లాస్ట్ టైం కాంగ్రెస్ వచ్చినప్పుడు ఓటు క్యాన్సిల్ చేసిండు. నా ఓటర్ ఓటర్ ఐడి నేను నా పేరు కట్ చేసేసిండు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారన్న మీరు ఇక్కడ?
నేను ఇక్కడ థర్టీ ఫైవ్ ఇయర్స్.
ముప్పై ఐదేళ్ళ నుంచి ఉంటే ఓటు తీసేసారు. అంటే దా మామూలు లిస్ట్లో బిఎల్ఓ
పేరు ఆల్రెడీ పేరు ఉండే, అన్ని ప్రతి ఎలక్షన్లో ఓటేస్తుండే. ఇప్పుడు లాస్ట్ ఎలక్షన్ కాంగ్రెస్ టీఆర్ఎస్ ఏదో ఉండే కదా లాస్ట్ MP MP election, MP election దానిలో పోయి ఓటేస్తే మీ ఓటు క్యాన్సిల్ అయిపోయింది, ఇప్పుడు లేవు, కొత్త ఓటు చేసుకోమన్నాడు.
అవును, TRS MP elections. మరి ఇప్పుడు మళ్ళీ అప్లై చేయలేదా?
అప్లై చేయలే, మళ్ళీ చేసినా ఇంకా రాలేదు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ పడుతుంది అన్నాడు.
మరి అప్పుడు బిఎల్ఓని ఒకసారి అడగాల్సింది, ఎందుకు తీసేసిర్రు నా ఓటు అని.
వచ్చేసింది, ఇక చూపిస్తున్నా, అది పాత ఓటు ఉంది. ఓ వెళ్ళిపోయింది, లేవు, పాడేసిన నేను అది కూడా.
ఉమ్.
Okay
Nineteen eighty three date of birth ఉంది. అప్పటి నుంచి నాకు ఓటు ప్రతి ప్రతి సంవత్సరం ఓటు వస్తుంది. ఫైవ్ ఇయర్స్లో ఓటు వస్తూనే ఉంటుంది, కంటిన్యూ వేస్తూనే ఉంటా.
Okay
M L A election, M P election, Baldia election ఏదైనా వేస్తాను డైరెక్ట్.
ఓకే ఓకే
సడన్గా కట్టేసి పడేసిండు.
ఓ.
ఓటర్ లిస్ట్ నుంచి పేరే కట్టేసిండు.
అరే అరే అరే.
ఏం చేయాలి ఇప్పుడు? మళ్ళీ కొత్త ఐట్కి అప్లై చేసిన, పక్కనే చేసిన మా మైపాల్ అన్న దగ్గర
ఆ. ఓకే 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 ఓకే.
కొత్త ఐట్
ఒకసారి మరి చెక్ చేసుకోకపోయారా లిస్ట్ వచ్చిందో రాలేదో?
ఇప్పుడు వచ్చిందంట, మా ఇంటి దగ్గర వచ్చిందంట.
వచ్చిందంట.
కానీ ఒక్కటి ఎందుకు చేసిన అది కూడా
ఓకే.
అవును అవును, తెలుసుకోవాలి తెలుసుకోవాలి.
డీటెయిల్స్ కావాలి కదా.
ఏమనుకుంటున్నారన్న మరి ఎలక్షన్స్
ఇప్పుడు
ఇప్పుడు ఏమో సార్, ఇప్పుడు చెప్పాలంటే కష్టం.
ఎట్లా ఉంది,
ఇప్పుడు ఎవరికి ఎలా అంటే అర్థం కావు.
ఎవరు మంచిగా అనిపిస్తుంది
ఇప్పుడు ఇంతకుముందు బీఆర్ఎస్ అధికారంలో ఉంది కదా మొన్నటి దాకా, ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఈ రెండిట్లలో ఎవరు మంచిగా చేశారు అనిపిస్తుంది మీకు?
ఏం ఇప్పుడు ఎవ్వరు లేరు సార్, ఎట్లా చెప్పాలో చెప్పాలి మీరే. ఇప్పుడు చెప్పాలంటే కష్టం.
అంటే? గోపి గోపీనాథ్ గారు బాగా చేసిర్రా, ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ వాళ్ళు బాగా చేస్తారా?
ఇప్పుడు
గోపీనాథ్ గారు ఉన్నప్పుడు ఎట్లుండేది?
గోపీనాథ్ కూడా బాగానే ఉండే మా ఏరియాలో.
ఇప్పుడు మరి గోపీనాథ్ గారి భార్య నిలబడ్డది కదా, మరి వేయాలనుకుంటారా?
ఇప్పుడు భార్యకు నిలబడి మా ఏరియాలో చూడాలి సార్. ఇప్పుడు చూడ, ఇప్పుడు ఓటర్ వచ్చింది అనుకో వేయచ్చు మనం అలా.
ఓకే
ఇప్పుడైతే ఓట్లో నా పేరు కూడా వచ్చేసింది, బోట్లో పేరు కూడా వచ్చేసింది. ఇప్పుడు చేయక మన ఓటర్ ఐడి రావాలి, ఓటర్ ఐడి అయితే రాలేదు.
ఓకే
ఆధార్ కార్డు మీద అన్నీ వచ్చే చెక్ చేస్తే వచ్చేసింది.
అంటే ఇప్పుడు ఏమంటున్నా అంటే నేను ఇక్కడ లోకల్లో మీకు ఏమైనా ఇష్యూ వస్తే ఎవరు ముందు వస్తారు? కాంగ్రెస్ వాళ్ళు వస్తారా, బీఆర్ఎస్ వాళ్ళు వస్తారా?
బీఆర్ఎస్
అది చెప్పాలంటే కష్టం బాబు, అట్లా ఏమి ఉండదు.
అంటే మీకు ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా. అంటే ఎవరు అంటే ఇప్పుడు ఏమైనా ఇష్యూ ఉంది ఇక్కడ, ఏదైనా వర్షాలు పడో లేకుంటే ఇంకేదో ఏదో ఇష్యూస్ ఉంటాయి, పర్సనల్ ఇష్యూస్ కానీ.
ఈ డ్రైన్ ఇష్యూ బాగున్నట్టుంది కదా ఇక్కడ.
అది మన గోపీనాథ్ వైఫ్ ఉంది కదా, వాళ్ళకే ఇస్తాను అది ఇప్పుడు కూడా చూడాలి.
Okay okay okay
ఎందుకంటే మా మొత్తం ఏరియాలో బోరబండ మొత్తం గోపీనాథ్ ఎవరైనా ఉన్నా పిలిస్తే వచ్చేస్తుండే.
okay
ఎవరు గోపీనాథ్ గారు?
గోపీనాథ్ చచ్చిపోయింది కదా ఇప్పుడు, మధ్యలో లేడు కదా. ఇప్పుడు వైఫ్ ఉంది కదా, వైఫ్కి వేయొచ్చు.
okay okay.
చూసాం వాళ్ళు కూడా వేసి ఏమవుతుంది.
ఓకే.
ఎంతకుముందు ప్రతిసారి కాంగ్రెస్కే వేస్తుండే, కానీ ఓట్లు ఎందుకు కట్ చేసినా అది ఎంతవరకు తెలియదు. కానీ కొద్ది డౌట్ ఉంది. కానీ చెప్పాలంటే మీరు వేస్ట్ కదా, మీరు డైరెక్ట్ అది వచ్చేస్తుంది, అట్లా వస్తుంది.
అవునవును.
పేరు చెప్పాలంటే కష్టం.
ఇక్కడ లోకల్ ఇష్యూస్ ఏమున్నాయన్న?
లోకల్ ఇష్యూస్ ఏం లేవు అన్న.
ఏం లేవా? అంత ఓకేనా? ఇప్పుడు పింఛన్లు అవి అన్నీ బాగానే వస్తున్నాయా ఇంట్లో వాళ్ళకు?
ఎవరికి పింఛన్ ఎవ్వరికి లేనా, ఎవరికి ఉంది ఎవరికి లేరు.
ఎవరికి వస్తలేదా? వస్తలే.
ఇంట్లో అమ్మ నాయన.
మమ్మీ చచ్చిపోయినారు, డెడ్ అయిపోయింది ఫిఫ్టీన్ ఇయర్స్.
ఆ, మీ మీకు లే- మీ మీ దాంట్లో లేరు మీ దగ్గర.
మా దాంట్లో లేరు.
Okay okay.
మా దాంట్లో వేయాలంటే అందరు పారిపోతారు.
ఉమ్.
ముస్లిమ్స్ అంటే అందరూ పారిపోతారు.
సరే అన్న, thank you.
Thank you. Thank you భయ్యా.
Okay miss welcome.